హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఎందుకు ఈ వీడియో ఏంటో మీరు తమ్నేల్లో చూసే ఉంటారు, కానీ మీకోసం మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. ఇది మన విజయవాడలోని సితారా గ్రౌండ్స్లోని కాశ్మీర్ జలకన్యల ఎగ్జిబిషన్ అనమాట. ఇక్కడికి వస్తే మీరు కంపల్సరీ సాటిస్ఫై అవుతారనమాట. అంత మంచిగా లొకేషన్ ఉందంటే కంపల్సరీ విజిట్ చేయాల్సిన ప్లేస్. ఎగ్జిబిషన్ అనేది ఇంత హైలైట్ అవటానికి మెయిన్ రీజన్ కూడా థీమ్ అనమాట. ఈ కాశ్మీర్ థీమ్ జలకన్యలు తీసుకురావటం, ఆస్ట్రిచ్ అనేసి ఇవి హైలైట్ అయిపోయినాయి. అందుకనే అంత రష్ వచ్చారు, అంత హైలైట్ అయిపోయింది ఈ ఎగ్జిబిషన్ అనమాట. మన విజయవాడలోనే ఎప్పుడూ పెట్టిన ఎగ్జిబిషన్ ఇది. మీరు కంపల్సరీ ఈ వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది ఇంత మంచిగా ఉందా అనేసి, అందుకని ఇంత హైలైట్ అయిపోయింది అనేసి మీకే తెలుస్తుంది. ఇది ఎంతకీ ఇంత హైలైట్ అయింది, దీని టికెట్ అంతా, ఎంట్రన్స్ టికెట్ అంతా అనేసి మీరు అనుకుంటూ ఉంటారు. వన్ ట్వంటీ రూపీస్ అనమాట. వన్ టు త్రీ ఇయర్స్ వరకు లేదు చిన్నపిల్లలకి, మిగతా వాళ్ళకి వన్ ట్వంటీ ఉంది టికెట్. అండ్ కార్ పార్కింగ్ ఇలాంటి ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. ఎంట్ర ఎంట్రన్స్లోనే మైండ్ పోయేలా ఉందన్నమాట. గృహ టైప్ ఇచ్చారు థీము. ఎంట్రన్స్లో గృహలో నుంచి వెళ్ళేటట్టు థీమ్ పెట్టారు. లైటింగ్స్ పెట్టి ఫొటోస్ తీసుకోవడానికైనా మంచిగా ఉంటుంది. వీడియోస్ని మీరు మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, నేను వీడియోలో చూపించాను కాబట్టి. మంచి మంచి హోమ్ డెకరేషన్స్ లాగా, trees decoration, water falls and A C feel, A C ఉంది. ఎందుకంటే కాశ్మీర్లో చల్లగా ఉంటుంది కాబట్టి ఇక్కడ కూడా ఆ ఫీల్ రావాలనేసి మంచి మంచిగా అక్కడ ఎలా ఉంటుంది ఏంటి అనేసి మంచిగా చూపించారు. మీరు కంపల్సరీ విజిట్ చేయొచ్చు అనమాట. అంత మంచిగా ఉంది ప్లేస్, లొకేషన్స్ కానీ. నేను ఇది వీడియో టూ వీక్స్ బిఫోరే పెట్టాల్సిన వీడియో, కానీ నాకు ఇప్పుడు కుదిరింది పెట్టడానికి. నేను చాలా రోజుల నుంచి పెట్టాలి, వాయిస్ ఓవర్ ఇచ్చి పెట్టాలి అనేసి అనుకుంటున్నాను, నాకు కుదరట్లేదు. ఇది టూ వీక్స్ బిఫోర్ పెట్టాల్సిన వీడియో, సారీ ఫర్ that, నేను లేట్గా పెట్టినందుకు. కానీ మీరు కంపల్సరీ చూసేయండి, లాస్ట్ వరకు చూసి కామెంట్ చేయండి ఎలా ఉంది ఏంటి అనేసి. మీరు చూసి లైక్ చేస్తారనేసి నేను అనుకుంటున్నాను. మీరు లైక్ చేసే ఒక్క లైక్ వల్ల నా వీడియో ఇంకొంతమందికి యూజ్ అయ్యే అవకాశం ఉంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకీ ఈ వీడియోలో మీరు ఎప్పుడు చూడని ఆస్ట్రిచ్ కానీ, స్నేక్స్ కానీ, ఈ జాలకన్యలు కానీ మంచి మంచి థీమ్తో పెట్టారు. మీరు ఫుల్ ఎంజాయ్ చేస్తారు నా వీడియో చూసి, మంచిగా ఫీల్ అవుతారు. మేము ఎల్లుంటే బాగుండు అనేసి ఖచ్చితంగా అనుకుంటారు. మేమైతే చాలా ఎంజాయ్ చేసాం.
చాలా బాగుంది. నేనే పట్టుబట్టి తీసుకుని వెళ్ళాను మా హస్బెండ్ని. మంచిగా ఉంది లొకేషన్, ఒకసారి వెళ్ళొద్దాము చూసొద్దాం, మళ్ళీ పనులు ఉంటే కుదరదు అనేసి అనుకొని వెళ్ళాము. కానీ వెళ్ళినందుకు హ్యాపీ అనిపించింది. కానీ ఇక్కడ హైలైట్ అయితే జలకన్యలు అని అయితే చెప్పొచ్చు. చూసేయండి, మీరే మీరే ఫీల్ అవుతారు. చాలా బాగా వాళ్ళు సపోర్ట్ చేయటం, మంచిగా మేము ఏది అడిగితే అది అట్లా మనం ఒక ఆడేలాగా మనం డ్యాన్స్ అయితే వాళ్ళు డ్యాన్స్ వేయటం అలా చేస్తూ ఉన్నారనమాట. వాళ్ళు మాత్రం మంచిగా వాళ్ళకి మంచి సపోర్ట్గా ఉన్నారు. చూసేయండి వాళ్ళు ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారో. అక్కడ చాలా రష్ ఉంది ఆ జలకన్యల కాడే. అక్కడ చాలా రష్ ఉండేసరికి గాలి కూడా రావట్లేదు, అంత ఉందన్నమాట. మంచిగా వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేయొచ్చు, మంచిగా విజిట్ చేయొచ్చు. అలానే అక్కడ చాలా రకాల బర్డ్స్ కానీ, గేమ్స్ కానీ, ఫుడ్ ఐటమ్స్ కానీ చాలా బాగా ఉన్నాయి అన్నమాట. మేము వెళ్ళినప్పుడు వాళ్ళిద్దరు జలకన్యలు ఉన్నారు. మీరే చూస్తున్నారుగా, జలకన్యలతో వీడియోస్ తీస్తున్నారు, ఫొటోస్ తీస్తున్నారు, గేమ్స్ ఆడుతున్నారు వాళ్ళతో. ఆ జలకన్యలుని వాటర్లో అంతసేపు మార్నింగ్ నుంచి నైట్ వరకు వాళ్ళు అంతా హార్డ్ వర్క్ చేస్తున్నారు. అక్కడ పని వచ్చిన వాళ్ళందరికీ ఫొటోస్ ఇవ్వటం, వీడియోస్కి సహకరించడం, అలా వాళ్ళు చాలా వచ్చిన వాళ్ళకి సాటిస్ఫాక్షన్గా అన్నీ డ్యాన్స్ కానీ అలా గేమ్స్ కానీ ఆడిపిస్తూ మంచిగా సపోర్ట్ చేస్తూ వాటర్లో అంతసేపు ఉండటం చాలా గ్రేట్ అని అనుకోవచ్చు. మేము ఇంకా లేట్ అయిపోతుందని అట్లానే వెళ్ళాము. తర్వాతకి ఏమున్నాయో ఎక్స్పీరియన్స్ చేయటానికి అనేసి వెళ్ళాము. చాలా బాగుంది. కొంచెం ముందుకు వెళ్తూ ఉంటే స్ట్రైట్గా ఒక సైడు షాప్స్ ఉంటాయి, ఇంకో సైడ్ ఏమో జెయింట్ వీల్. అలా మనం లోపలికి వెళ్తూ ఫస్ట్ ఎంట్రన్స్లోనే ఇలా రకరకాల యానిమల్స్ బొమ్మలు, చిన్నపిల్లలు ఎక్కి కుటో కూర్చొని ఫొటోస్ దిగొచ్చు, రకరకాలుగా ఫొటోస్ దిగొచ్చు అనమాట. పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా కానీ అలా దిగటానికి మంచిగా ఉంది. అలానే రకరకాల బర్డ్స్ కానీ ఇలా వాటిలో వేసేసారు, లోపల వేశారు. సూపర్గా ఉంది లొకేషన్ మాత్రం. ఇక్కడ చిన్న చిన్న బర్డ్స్, యానిమల్స్, the hens, ఆస్ట్రిచ్ ఇలా రకరకాలుగా ఉన్నాయి. అండ్ మీరు కొండ చిలువని చూసుంటే కనుక లైవ్లో ఒక కామెంట్ చేసేయండి. చూసారా, ఇక్కడ పామును కూడా ఉంచుతున్నారు. పట్టుకునే వాళ్ళు పట్టుకుంటున్నారు కూడా దాన్ని. అండ్ ప్యారెట్స్, రకరకాల ప్యారెట్స్ చూసారా, బర్డ్స్ ఎలా ఉన్నాయో కలర్ఫుల్గా ఉన్నాయి. నైస్ అన్నమాట. అందరూ ఫొటోస్ దిగుతున్నారు, బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. చూసేయండి. ఇక్కడ నుంచి నేను వాయిస్ ఓవర్ తక్కువ ఇస్తాను, వీడియో చూసేయండి, ఫుల్ వీడియో. ఆస్ట్రిచ్ని చూసేయండి. చూసారా అటు ఇటు ఎంత పెద్దగా ఉందో ఆస్ట్రిచ్. లైవ్లో చూసేయండి, మంచిగా ఉంది.